narendra modi ఇచ్చిన పథకాలన్నీ మీకు అందియాలంటే ఇక్కడ రెండు సార్లు అక్కడ వచ్చినా ఇక్కడ మాత్రం మనం అంటే మనం ఇక్కడ అక్కడ ఉండింటే డబుల్ ఇంజన్ సర్కార్. narendra modi ఇచ్చిన ప్రతి పథకం పేదోళ్ళకి ఇచ్చే ప్రతి ఇల్లు పేదవాళ్ళకి అంది ఉండేది ఈ పాటికే. కానీ ఆ ఇల్లు మీ దాకా రాలేదంటే ఈడ ప్రభుత్వాలు double bedroom పేరుతో ప్రజలందరినీ కూడా మోసం చేసింది. ఈరోజు narendra modi గారు ఇచ్చే ప్రతి ఇల్లు పేదవాళ్ళకి రావాలంటే రేపు వచ్చేటటువంటి ఎన్నికల్లో ఇక్కడ పార్లమెంట్ సభ్యురాలుగా డీకే అరుణమ్మని మీరు గెలిపారని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. పేదవాళ్ళకి ఇండ్లు కానీ, ముద్రా లోన్లు కానీ, మహిళా సంఘాలకు లోన్లు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు కానీ, చిన్న చిన్న పరిశ్రమలు కానీ, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లు కానీ, ఇలా అనేకమైనటువంటి అంశాల పైన స్వయం ఉపాధి కల్పించడం కోసం narendra modi గారు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఆ కార్యక్రమాలన్నీ మీ దాకా మీకు అందించే రకంగా ఉండాలంటే ఇక్కడ పార్లమెంటులో డీకే అరుణమ్మని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మనందరినీ నేను కోరుతా ఉన్నా. మరి narendra modi గారు ఈరోజు ఎక్క చుక్క అవినీతి లేకుండా, నయా పైసా అవినీతి లేకుండా, ఎక్కడ ఒక ఆరోపణ లేకుండా పెద్ద ఎత్తున పెద్ద నీతివంతమైనటువంటి పాలన ఉండాలని పేదవాళ్ళకంతా డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేసింది. వాళ్ళ మధ్యవర్తి ఎవరు ఉండకూడదు, డైరెక్ట్ గా ప్రభుత్వం ఇచ్చే ప్రతిదీ వాళ్ళ అకౌంట్ లో లేకే పోవాలని మీ అందరికీ పేదవాళ్ళకు ప్రతి ఒక్కరికి అకౌంట్ ఓపెన్ చేసింది. ఈ రోజు రేపు కేంద్రం వచ్చే ఐదేళ్లలో పెద్ద ఎత్తున ఇంకా ఈ యొక్క పేదవాళ్ళ కోసం అనేక కార్యక్రమాలు తీసుకొని రాబోతా ఉంది.